Hello guys, welcome back to Shiva Vibes. Just నిన్న సాయంత్రమే ఇద్దరు స్టార్ హీరోల సినిమాల నుంచి లిరికల్ వీడియోస్ అయితే రిలీజ్ అయ్యాయి భయ్యా. ఫస్ట్ టైం నాకు తెలిసినంత వరకు ఇలా జరిగిందనమాట. పెద్ద పెద్ద స్టార్ హీరోస్ నుంచి ఇలా లిరికల్ వీడియో ఒకేసారి 1 అవర్ గ్యాప్ లో రావడం అయితే మొత్తానికైతే వాళ్ళ వాళ్ళ ఫ్యాన్స్ అయితే సెపరేట్ గా ఏ గొడవ లేకుండా హ్యాపీగానే ఎంజాయ్ చేశారు ఆ ఈవినింగ్ అయితే. సో మొత్తానికి ఈ రెండు సాంగ్స్ లో ఏది బాగుందిరా అని మనం ఇప్పుడు చెప్పబోతున్నాం అనమాట. సో salaar నుంచి అయితే సూర్యుడు అనే సాంగ్ రిలీజ్ అయింది భయ్యా. నిజంగా చెప్తున్నా, అసలు చాలా చాలా డిసప్పాయింట్ అయ్యా ఈ సాంగ్ వినగానే అయితే. మొత్తానికి అయితే ఈ సాంగ్ నుంచి మనకి ఈజీగా అర్థమైపోతుంది ఏంటంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇద్దరు బాండింగ్, వాళ్ళ ఫ్రెండ్షిప్ బాండింగ్ అనేది పెద్ద అయ్యేంత వరకు ఎలా బాండింగ్ క్రియేట్ అయింది. అంటే ఈ సాంగ్ కూడా ఈ సినిమాలో అయితే ఇంటర్వెల్ తర్వాతే రాబోతుంది సెకండ్ హాఫ్ లో అని క్లియర్ కట్ గా మనకు అర్థమైపోతుంది భయ్యా. ఈ లిరిక్స్ కూడా తప్పేం లేదు భయ్యా, బాగానే ఉన్నాయి. బట్ ఈ సినిమాకి తగ్గట్టు లేదు. ఎస్, ఇది మాత్రం పక్కా. ఈ సినిమాకి తగ్గట్టుగా ఎందుకు లేదంటే కేజీఎఫ్ వైబ్స్ ఎలా ఉన్నాయి అసలు, అమ్మ పాట కానీ అండ్ కేజీఎఫ్ ఎలివేషన్స్ పాట కానీ అసలు ఒక రేంజ్ లో ఉంటాయి. అండ్ ఫ్రెండ్షిప్ పాట కూడా మన ఫస్ట్ సాంగ్ salaar నుంచి వస్తుందంటే ఏ రేంజ్ లో ఎక్స్పెక్ట్ చేస్తాం. సో చాలా వరకు డిసప్పాయింట్ అనిపించింది. పాట ఒక 4 నిమిషాలు ఉంటే అసలు ఆ 4 నిమిషాల్లో ఈ సెకండ్ నుంచి ఈ సెకండ్ వరకు బాగుంటాయి, ఈ నిమిషం మాత్రం ఈ లిరిక్స్ మాత్రం అసలు హైలైట్ గా ఉన్నాయి అని చోట మాత్రం ఎక్కడ కూడా నాకైతే కనపడలేదు భయ్యా. అసలు ఇదే నాకు చాలా డిసప్పాయింట్ అనిపించింది. ఆ లిరిక్స్ కానీ అండ్ ఎలివేషన్ ఇచ్చే ఒక్క లిరిక్స్ కూడా ఎక్కడా కూడా కనపడలేదు. బట్ నాకు తెలుగు వాయిస్ కంటే హిందీ వాయిస్ చాలా చాలా బాగా నచ్చింది. హిందీ ఫీమేల్ వాయిస్ మాత్రం దంచి కొట్టింది భయ్య. ఇంకొక మ్యాజిక్ ఏంటంటే ఇందులో ఇద్దరు స్టార్ల పాటలు ఒకే రోజు రిలీజ్ అయ్యాయి, అదే ఈవినింగ్. బట్ అది కూడా ఫీమేల్ వాయిస్ తోనే రిలీజ్ అయ్యాయి రెండు కూడా. అండ్ మొత్తానికి అయితే salaar సాంగ్ అయితే అంత హైప్ ఎక్కించలేదు జనాలకైతే, ఇది ఫ్యాక్ట్. అండ్ చూడాలి రాబోయే సాంగ్లు ఎలా ఉండబోతున్నాయి అని. బట్ ఒక్క ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ సాంగ్ లో మాత్రం సూర్యుడు సాంగ్ విన్న ఒక్కసారికైతే ఎక్కలేదు భయ్య. బట్ రెండోసారి మూడోసారి అలా చూస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా అరే బాగుందిరా అనిపిస్తుంది ఈ సాంగ్ మాత్రం. Gunturu karam సాంగ్ విషయానికి వస్తే అది రొటీన్ అనిపించింది భయ్య. ఎక్కడ కూడా అసలు ఏదో మన తమనన్న మళ్ళీ నిరూపించేస్తాడు, ఇది రొటీన్ సాంగ్ అని నేను కొడుతున్నా మీరు చూడండి అని. సో మొత్తానికి అయితే మనోడు ఎట్లాగో కొట్టేస్తాడు, ఇక మనం చూడాలి అంతే. మొత్తానికి అయితే నాకైతే ఈ సాంగ్ చూసినప్పుడు మనకి సర్కార్ సరిలేరు నీకెవరిలో మన రష్మిక మందన పాడుతుంది కదా సోలోగా మన మహేష్ బాబు కోసం, సేమ్ యాజ్ it is అదే దింపాడు భయ్య, అలాగే అనిపించింది ఈ సాంగ్ మాత్రం. విజువల్స్ అన్నా ఇంకా వీడియో సాంగ్ అన్నా బాగుంటుందేమో లిరికల్ సాంగ్కి మించి. సో చూద్దాం. అండ్ ఈ స్కెచెస్ మాత్రం చాలా బాగున్నాయి ఈ సాంగ్ లో మాత్రం, అదే ప్లస్ పాయింట్ ఈ సాంగ్ లో. And Sreeleela and Mahesh Babu combo and combination మాత్రం చాలా క్యూట్ గా ఉంది భయ్య. ఆ పేరు మాత్రం చూడాలి ఇక సాంగ్ వీడియో సాంగ్ థియేటర్ లో ఎలా ఉండబోతుందో. సో చూసారు కదా గైస్, మొత్తానికి అయితే ఈ రెండు సాంగ్ లో మీకు ఇది బాగా నచ్చింది తప్పకుండా మన కామెంట్ రూమ్ లో తెలియచేయండి భయ్య. And please subscribe to Shiva Vibes.